అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్ అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రాణంలో ప్రాణంగా పార్ట్ 6. మర్చిపోకపోతే నీ ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుంది, జాగ్రత్త హెచ్చరించాడు వరుణ్. అలా అంటారేంటి సార్? ఆశ్చర్యంగా అడిగాడు శ్రీధర్. నిజమే చెప్తున్నా. వారిద్దరి ప్రేమే వాడిని ఈ పరిస్థితికి తెచ్చింది. వాడు ప్రాణంలా ప్రేమించిన స్వప్నికను కోల్పోయేలా చేసింది. అంటే నీకు ముందే చెప్పాను కదా, వాడు ప్రేమించింది ఎవరినో. శేషాద్రి నాయుడు పెళ్లి చేసుకున్న స్వప్నికను. ఇది చెప్పారు కానీ ఇలా ముక్కలు ముక్కలుగా కాదు, పూర్తిగా చెప్పండి సార్ అసహనంగా అన్నాడు శ్రీధర్. ఎందుకు అసహనం? చెప్తాను కానీ ఇప్పుడు కాదు, హాస్పిటల్కి వెళ్ళాక. డ్రైవింగ్లో ఉన్నప్పుడు చెప్తే కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది అన్నాడు వరుణ్. ఏంటి హాస్పిటల్కి వెళ్లే వరకా? సస్పెన్స్ తట్టుకోలేక ఈ చిట్టి గుండె ఆగిపోతుంది సార్. ప్లీజ్ చెప్పండి. మనం హాస్పిటల్కి వెళ్లే వరకు ఎంత అయితే అంత. ఇలా మీకు వీలున్నప్పుడల్లా కొంచెం కొంచెంగా చెప్పండి సార్. అంటే ఇన్స్టాల్మెంట్లో అన్నమాట. ఏదైనా అనుకోండి, మీరు మాత్రం చెప్పండి. చెప్పకపోతే నిజంగా పోయేలా ఉన్నాను. నా యాంగ్జైటీ అర్థం చేసుకొని చెప్పండి ప్లీజ్. ఓకే, చెప్తాను. విశాఖపట్నం పట్నానికి కాస్త దూరంలో ఉన్న ఓ పల్లెటూరు. ఇంకా సూర్యుడు కూడా ఉదయించనే లేదు. మంచు తెగ కురుస్తోంది. కానీ ఊరంతా సందడిగా ఉంది. సంక్రాంతి రోజు కావడంతో మేలుకొలుపుల కోలాహలం, డూడు బసవన్నల ఆటలు, ఆవు పేడతో కల్లాపు జల్లిన వాకిళ్ళు, రంగురంగుల రంగవల్లికలు, గుమ్మాలకు మామిడాకుల తోరణాలు, ఆడపిల్లల సందళ్ళు అన్నింటితో చాలా సందడిగా సంక్రాంతి మొత్తం ఆ ఊర్లో ఉందనిపేలా ఉంది. పూజలు ముగించి అన్ని ఇళ్లలోని ఆడవాళ్లు మరో ఇళ్ళకి పేరంటానికి వెళ్ళి వాయినాలు పుచ్చుకొని సరదాగా తిరుగుతున్నారు. ఒళ్ళంతా పసుపు పూసుకొని, కొత్త చీరలు కట్టుకొని, తల నిండా పూలు పెట్టుకొని, ఎర్రటి కుంకుమ బొట్టు పెట్టుకొని చూస్తుంటే ఆ అమ్మవారే నడి రోడ్డుపై నడిచొస్తుంది అన్నట్లుగా ఉన్నారు ఒక్కొక్కరు. ఓ శాంతమ్మ, మా ఇంట్లో పేరంటానికి రావే, ఓ మనిషి తగ్గింది. ఇప్పటికే ఆలస్యం అయ్యిందని మా ఇంటోడు ఓ కేకలేస్తాండు. పేరంటాళ్ళై కాకికి ముద్దెట్టి కాస్త ఆడు తిని ఎమ్మటే ముక్కలాటికి పోవాలని ఆడి బాధ. వీధి చివరి పార్వతి కేక. ఆ వస్తాన్నే, ఇదిగో మా ఇంటోళ్ళకి భోజనం పెట్టి వస్తా అంటూ లోపలికి వెళ్ళబోయింది శాంతమ్మ. నేను నాన్నకు వడ్డిస్తాలే అమ్మా, నువ్వెళ్ళు పేరంటానికి అంది 12 ఏళ్ల కూతురు స్వప్నిక. నువ్వా చిన్నపిల్లవి, నీకేం తెలుసనే వడ్డిస్తాను అంటున్నావు, నేను వడ్డించి వెళ్తాలే అంది శాంతమ్మ నవ్వుతూ. నువ్వు వెళ్ళేసరికి ఇంకెవరో వచ్చేస్తారు, అప్పుడు నీకు పేరంటం అవకాశం పోద్ది. ఎవరు పిలిచి పసుపు కుంకుమ ఇస్తామన్నా కాదనకుండా వెళ్ళాలని అనుకుంటావుగా, వెళ్ళే, నా కూతురు వడ్డిస్తాదిలే అన్నాడు శాంతమ్మ భర్త రాజన్న.
సరే ఎల్లొస్తా అంటూ బొడ్డుకాడ దోపిన చీరకొంగుని దించి సరిచేసుకుని పార్వతింటికి వెళ్ళింది. స్వప్నిక తండ్రికి వడ్డించింది. అతను సగం తింటుండగా వచ్చింది శాంతమ్మ. వడ్డించినావా స్వప్నమ్మా? అన్నీ ఏసినావా? ఏమయ్యా ఎట్టాగున్నాయేంటి కూరలు అంది అతని పక్కనే కూర్చుని. నువ్వొండినాక బాగోవా శాంతా? నలభీమునికి తీసిపోని వంటగత్తివి. నీ వంటకి వంకెవరు పెడతారే? నీ సేతి రుచి అమృతమేనే, రా తిందువుగాని అన్నాడు రాజన్న. ఆహా, మాటలు కోటలు దాటుతున్నాయి. ఏటి సంగతి అంది కళ్ళెగరేస్తూ. ఏటీ లేదే, నీకు నిన్నిచ్చానుగా 1000 రూపాయలు మా ఇటుక బట్టి ఓనర్ ఇచ్చాడని, అవియ్యే అన్నాడు తినడం పూర్తి చేసి. ఏటీ ఆ డబ్బు కావాలా? అనుకున్నా ఎంత ప్రేమగా మాట్లాడుతుంటే అలాంటిదేదో ఉందని. దేనికా డబ్బు? కాస్త పనుంది, ఇవ్వవే. ఆ డబ్బు పొదుపు అప్పుకి కట్టమని చెప్పినావు కదా, మళ్ళీ అడుగుతావేంటి? అబ్బా కడుదువులే గాని 2 రోజుల్లో ఇస్తాను, ఇప్పుడు ఇయ్యవే. ఆమె గడ్డం పట్టుకుని బ్రతిమలాడాడు. నువ్వేం చేసినా ఇవ్వను. ఎందుకు కావాలో చెప్తేనే ఇస్తా, లేకుంటే ఇవ్వను కరాఖండిగా అంది శాంతమ్మ. ముందు నువ్వియ్యవే. ముందు నువ్వు చెప్పయ్యా. అమ్మా నే చెప్పనా? నవ్వుతూ అంది స్వప్నిక. వద్దమ్మా, మీ అమ్మకి చెప్పకే. ఓహో, తండ్రి కూతుర్లిద్దరికీ విషయం తెలుసా? అయినా నాతో పరాచకాలు ఆడుతున్నారు. విషయమేంటో చెప్తే గాని నేనివ్వను అంది శాంతమ్మ. అమ్మా, నీకు పండక్కి బట్టలు కొనలేదు కదా, ఉన్న డబ్బు నా బట్టలకి, పండగ సామాన్లు కొనడానికే సరిపోయాయి. నీకు మంచి చీర కొనలేకపోయానని నాన్న తెగ బాధపడిపోతున్నాడు. ఇవ్వమ్మా, వెళ్ళి చీర కొనుక్కొని తెస్తాడు అంది స్వప్నిక. ఏంటి, నాకు చీర కొనడానికి అడుగుతున్నావా? సరిపోయింది, దానికైతే అస్సలు ఇవ్వను అంది శాంతమ్మ. అబ్బా, అలాగంటే ఎలాగే? అందరూ కొన్నారు, నీకే లేవు. ఇవ్వే శాంత, ఓ 500కి చీర కొంటా అన్నాడు రాజన్న. 500లే? వద్దయ్యా, ఆ డబ్బుతో అమ్మికి మంచి బట్టలు కొను. దాని ఇస్కూలు బ్యాగు చినిగిపోయిందని అంటుంది, అది కొను అంది శాంతమ్మ. సరిపోయింది, నీకోసం కొంటానంటే నాకు కొనమంటావేంటమ్మా, నాకొద్దు. నాన్న, నువ్వు నాకు కొంటే నేను తీసుకోను, అమ్మకే కొను. అమ్మా వెళ్ళి డబ్బులుతే అంది స్వప్నిక. మీ అబ్బా కూతుర్లు ఏదంటే అదే చేస్తారుగా, ఏదో ఒకటి చేయండి అని డబ్బు తెచ్చి రాజన్న చేతిలో పెట్టింది. రాజన్న ఆ డబ్బు తీసుకుని మార్కెట్కి వెళ్ళాడు. చిన్న కుటుంబం అయినా చింతలేని కుటుంబం. ఉన్న దాంట్లోనే సర్దుకుపోతారు. అలాంటి వారి కుటుంబంలో అనుకోని ఉపద్రవం వచ్చింది అంటూ ఆగాడు వరుణ్.
హాస్పిటల్ రావడంతో కారు ఆపి చెప్పడం ఆపాడు వరుణ్. అంతవరకు వరుణ్ చెప్పేది ఆసక్తిగా వింటున్న శ్రీధర్ అతను హఠాత్తుగా చెప్పడం ఆపేయడంతో ఆశ్చర్యంగా చూశాడు. హాస్పిటల్ కనిపించడంతో అప్పుడే వచ్చేసిందా హాస్పిటల్ సార్, మళ్ళీ ఎప్పుడు అన్నాడు ఏడుపు ముఖంతో. ఖాళీ దొరికినప్పుడు పద లోపలికి అంటూ క్రిందకు దిగాడు వరుణ్. ఇక చేసేదేం లేక తను దిగి వరుణ్ణి అనుసరించాడు శ్రీధర్. మరి తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.